ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ ఆ సాయినాథుని కృపా కటాక్షం, ఆయన అనుగ్రహం సంపూర్ణంగా మనందరిపై ఉండాలని కోరుకుంటూ బాబావారు ఈరోజు నా చేత నా నోట ఏం పలికిస్తారో చూద్దాం రండి. బాబావారు ఈ చిన్న కథలో బాబావారు మనకేం చెప్తున్నారో తెలుసుకుందాం. ఒక బొమ్మలు అమ్మే ఆవిడ ఊరంతా తిరిగి బొమ్మలు అమ్ముకోవడానికి అలసిపోయిందండి. ఒకానొక రోజు ఆవిడ దగ్గర ఎవ్వరూ బొమ్మలు కొనడం లేదు. ఆవిడ ఒక చోట కూర్చొని బాధపడుతుంది. ఆమె చేతిలో బొమ్మలు పెట్టుకొని, బుట్టలో బొమ్మలు పెట్టుకొని, తలపైన ముసుగు వేసుకొని. అప్పుడు ఆమె బాబా సమీపం దగ్గరికి వచ్చి కూర్చుంది. అప్పుడు బాబా వారు ఆమె దగ్గరికి వచ్చారు. ఆమెను అడిగారు, ఏమిటమ్మా దిగులు పడుతున్నావు? బాబా, ఊరంతా తిరిగాను తండ్రి, ఎవ్వరూ నా దగ్గర బొమ్మలు కొనడం లేదు అని బాధపడుతూ బాబా తండ్రికి చెప్పింది. బాబావారు అప్పుడు ఆమెను ఒక బొమ్మను ఇవ్వమన్నారు. అప్పుడు ఆమె ఒక అమ్మాయి బొమ్మనిచ్చింది, చిన్ని బొమ్మ బాబావారి చేతిలో పెట్టింది. అప్పుడు బాబావారు ఆమెకు డబ్బులు ఇచ్చారు. ఏంటి బాబావారు డబ్బులు ఇవ్వడం అని మీరు అనుకోవచ్చు. ఆవిడ ఊరంతా తిరిగి అలసిపోయిందని బాబావారే ఆమె దగ్గర బొమ్మలు కొన్నారు. ఆ బొమ్మలు కొని ఆమె బాబావారి చేతితో బోణి చేసిన తర్వాత ఆమె చాలా సంతోషపడింది. ఆమె డబ్బులు వద్దంది, అయినా బాబావారు తీసుకోమని చెప్తే తీసుకుంది. బాబావారు దగ్గర బోణి చేసిన తర్వాత ఆ బొమ్మలన్నీ ఆవిడ అమ్ముకుంది. ఆ బొమ్మలన్నీ అమ్ముడుపోయాయి. ఆవిడకి చాలా డబ్బులు వచ్చాయి. అప్పుడు ఆవిడ చాలా సంతోషపడుతూ బాబావారి చేతులకి, బాబావారి పాదాలకు నమస్కరించుకొని, ఆవిడకి ఆయన బాబావారని తెలియదు అసలుకి. ఆయన ఒక పెద్ద ఆయన అని మామూలుగా వచ్చేసింది. వచ్చి ఆయన బొమ్మలు అమ్ముడుపోవట్లేదని ఆయన తన బాధను చెప్పుకుంది. అప్పుడు బాబావారు ఆమె దగ్గర బొమ్మలు కొన్నారు. అప్పుడు ఆమె అనుకుంది, ఈయన ఎవరో చాలా మహిమగల ఆయన, ఈయన చేత్తో రోజు నా బొమ్మలు 1, 2 అమ్ముడుపోయేవి, లేకపోతే అసలు అమ్ముడుపోయేవే కాదు, ఈయన చాలా గొప్ప వ్యక్తి అని అనుకుంటుంది. కానీ ఆ వ్యక్తి ఎవరో కాదండి, మన బాబావారేనండి. ఆ బొమ్మలన్నీ లాభానికి అమ్ముడుపోతే చాలా డబ్బులు వచ్చాయి. ఇంకా సంతోషంతో ఆమె ఇల్లు చేరుకుంది. అలాగే మనకు ఈ కథ ద్వారా బాబావారు మనకి ఏం చెప్తున్నారంటే, చాలామంది షాపుల్లో కావచ్చు, వ్యాపారాల్లో తమ తమ వ్యాపారానికి తెచ్చుకున్న సరుకు అమ్ముడు పోవడం లేదని, తమ వ్యాపారం బాగా జరగటం లేదని ఎవరైతే దిగులు పడుతున్నారో, ఎవరైతే బాధపడుతున్నారో బాబావారు ఇచ్చే సందేశం ఏమిటంటే, ఒక గ్లాసుడు పసుపు నీళ్ళలో ఒక గ్లాసుడు వాటర్ తీసుకొని ఆ గ్లాసులో ఒక స్పూను పసుపు కలిపి మీరు అమ్మదలుచుకున్న సరుకుపై ఆ పసుపు నీళ్లను ప్రోక్షం చేయండి. గురువారం నాడు కానీ శనివారం నాడు కానీ బాబావారిని తలుచుకుంటూ, బాబా నా ఈ వ్యాపార సంస్థలో ఉన్న సరుకు మొత్తం అమ్ముడు పోవాలి తండ్రి, నాకు లాభం రావాలి తండ్రి అని నమస్కరించుకొని బాబావారిని తలుచుకుంటూ ఈ పరిహారం చేయాలండి. అప్పుడు మీ సరుకు అంతా లాభానికి అమ్ముడుపోతుందండి. ఇది తప్పక జరుగుతుందండి. ఇది బాబావారే నా నోట చెప్పిస్తున్నారండి, నా చేత మీకు చెప్పిస్తున్నారు, అంతే నమ్మండి. ఇది తప్పక జరుగుతుంది. బాబా ఆశీర్వాదం తప్పక మీ అందరిపై, నాపై, మీపై, అందరిపై ఉంటుంది. అప్పుడు సరుకు అంతా అమ్ముడిపోయిన తర్వాత బాబావారి గుడిలో 11 రూపాయల దక్షిణ సమర్పించండి. దక్షిణ సమర్పించండి. ఏదైనా మనం ఒక పని చేసినప్పుడు ఆ పనిలో మనకి ఆటంకాలతో పని ముందుకు సాగనప్పుడు మనకి దైవాన్ని తలుచుకున్న తర్వాత, భగవంతుడు మనకు సాయం చేసిన తర్వాత, అది ఆ పని సక్సెస్ అయిన తర్వాత భగవంతుడు కానుకగా సమర్పించడం మన శక్తి కొలది, అది మన ధర్మంగా పాటిస్తే చాలా మంచి జరుగుతుంది. చాలా మంచి పద్ధతి కూడా. అలాగే భగవంతుడి గుడిలోనే కాదు, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టినా సరిపోతుంది. లేకపోతే 11 రూపాయలు ఎవరైనా గుడిలో కానుకగా సమర్పించినా సరిపోతుంది. బాబావారు ఈ చెప్పిన ఈ సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ వ్యాపారంలో లాభాలు, ఆర్థికంగా లాభాలు రావాలని, అప్పులన్నీ తీరిపోవాలని, అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, మీరు మేము బాబా మనందరిపై బాబావారి సంపూర్ణ అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓం సాయిరామ్ శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ వల్ల 10 మందికి షేర్ చేయబడుతుంది. ఓం సాయిరామ్.